Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని పత్తి రైతులకు ఈ నెల ఎంతో కీలకంగా మారబోతోంది. ఈ నెల 21వ తేదీ నుండి Cotton Corporation of India CCI రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు ప్రక్రియను ప్రారంభించబోతోంది. మొత్తం 30 కొనుగోలు కేంద్రాలలో ఈ కార్యక్రమం జరగనుంది. ముందు మాదిరిగానే ఈసారి కూడా జిన్నింగ్ మిల్లుల ద్వారానే పత్తి సేకరణ జరగనుంది. ఈ మిల్లుల ఎంపిక టెండర్ల ద్వారా జరిగి అక్టోబర్ 10న ఆ టెండర్ ప్రక్రియ ముగిసింది. CCI బృందం ప్రస్తుతం మిల్లులను పరిశీలిస్తూ వాటిలోని సౌకర్యాలు, నిల్వ సామర్థ్యం, యంత్రాల స్థితి వంటి అంశాలను పరిశీలించి చివరిగా ఎంపికను ఖరారు చేయనుంది. త్వరలోనే అధికారికంగా కొనుగోలు కేంద్రాల జాబితా ప్రకటించనున్నారు. ఈ ఏడాది పత్తి రైతుల సౌకర్యార్థం CCI 2 mobile యాప్లను ఉపయోగించనుంది. రైతులు తమ పత్తి విక్రయానికి ముందు కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. ఆపై పత్తి అమ్మకం, చెల్లింపుల ప్రక్రియ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన CM app వినియోగించాల్సి ఉంటుంది. ఈ రెండు యాప్ల వాడకంతో రైతులకు లైన్లో నిలబడాల్సిన అవసరం లేకుండా సమయం మరియు శ్రమ రెండు ఆదా అవుతాయి. ముఖ్యంగా మొత్తం కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని అధికారులు హామీ ఇచ్చారు. ఈ సీజన్లో పత్తి జిన్నింగ్ మిల్లులకు CCI చెల్లించే ధరను కూడా ఖరారు చేశారు. ఒక్క దూది బెల్కు 1440 రూపాయలు చెల్లించేందుకు CCI అంగీకరించింది. మిల్లుల యజమానులు కూడా దీన్ని అంగీకరించారు. అయితే రైతులకు ఈ ధరలు పెద్దగా లాభదాయకం కాకపోయినా రైతుల ప్రయోజనాల కోసం ఈ నిర్ణయానికి మద్దతిచ్చామని మిల్లుల యజమానులు తెలిపారు. ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పత్తికి క్వింటాలకు 8,110 రూపాయల మద్దతు ధర ప్రకటించింది. ఇది గత సంవత్సరం కంటే 7,521తో పోలిస్తే గణనీయమైన పెరుగుదల. అయితే CCI నిబంధనల ప్రకారం పత్తిలో తేమ శాతం 8 నుండి 12% మధ్యలో ఉండాలి. తేమ ఎక్కువగా ఉన్న పత్తిని కొనుగోలు చేయరని స్పష్టంగా తెలిపారు. అంతేకాదు, ఈ సంవత్సరం నుండి CCI దేశవ్యాప్తంగా కిసాన్ యాప్ ద్వారా పత్తి కొనుగోలు ప్రక్రియను నిర్వహించనుంది. ఇది రైతుల లావాదేవీల్లో పారదర్శకతను, వేగాన్ని తీసుకురావటమే లక్ష్యంగా ఉంది. మరో విషయం ఏంటంటే, రైతులను మోసం చేస్తూ తక్కువ ధరకు లేదా తక్కువ తూకంతో పత్తిని కొనుగోలు చేసే దళారులు, వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని, మార్కెట్ కమిటీల అనుమతి లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పత్తి కొనుగోలు చేసినా ఉపేక్షించబోమని స్పష్టంగా తెలిపారు. ప్రతి CCI కొనుగోలు కేంద్రంలో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయబడుతున్నాయి. తద్వారా మొత్తం ప్రక్రియ పర్యవేక్షణలో ఉంటుంది. రైతులు తమ పత్తి వివరాలను గ్రామాల్లోని రైతు సేవా కేంద్రాల్లో ముందుగానే నమోదు చేసుకోవాలని సూచించారు. వ్యాపారులు లేదా దళారులు అక్రమంగా పత్తిని బయట ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈసారి పత్తి కొనుగోలు ప్రక్రియలో CCI ఆధునిక సాంకేతికత, పారదర్శకత, రైతుల సౌకర్యం ఈ మూడు ప్రధాన అంశాలకు ప్రాధాన్యమిస్తోంది. రైతులు యాప్ల ద్వారా సమయానికి స్లాట్ బుక్ చేసుకొని తేమ నియంత్రణతో పత్తిని మార్కెట్కు తీసుకువస్తే మంచి ధరలు పొందే అవకాశం ఉంది.